రుద్రవరం శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం అటు విద్యార్థులకు ఇటు ఉపాధ్యాయులకు విద్యను మరింత ముందుకు నడిపిస్తుందని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బరాయుడు అన్నారు. ఇందులో భాగంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటూ మంచి విద్యను అభ్యసించేందుకు గురువులతో పాటు తల్లిదండ్రుల సహకారం ఎంతైనా ఉంది అని ఆమె అన్నారు. ఎంఈఓ లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు వచ్చేలా తల్లిదండ్రులు కృషి చేయాలని, విద్యార్థులకు ఇంటి వద్ద ఎలాంటి పనులు చెప్పకుండా వారు చదువుపై దృష్టి పెట్టేలా చూడాలన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కన్వీనర్ రంగనాయకులు శెట్టి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహోన్నతమైన కార్యక్రమాన్ని విద్యార్థులకు మంచి విద్యను అభ్యసించేందుకు గురువుల సహకారం ఉండాలని, విద్యార్థులు గురువుల మాట విని చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి చదువుకొని ఉన్నత విద్యలకు ఉత్తీర్ణులయ్యి మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు.
ఈరోజు మనము.
అందరికీ శుభోదయం. ఈరోజు చాలా పండుగ వాతావరణం. ఎందుకంటే ఈ సమాజంలో తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానం ఉన్నటువంటి గురువులు ఉన్నటువంటి నిలయం ఈ విద్యాలయం. ఈ విద్యాలయాల్లో విద్యార్థులు ఎంత ముఖ్యమో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యం. ఎందుకు అంతా చెప్పినారంటే ఈ సమాజంలో ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పిల్లవానికి మొదటి గురువు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎప్పుడో మీరు అడ్మిషన్ అప్పుడు ఇక్కడికి వచ్చి ఉంటారు. అలా కాకుండా ప్రతిసారి పిల్లవాడి యొక్క ప్రగతి ఏంటి, పిల్లవాడు ఏం చదువుతున్నాడు, అతని యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది అని చర్చించడానికి మీరు అప్పుడప్పుడు స్కూల్కు వస్తూ ఉంటే మాకు కొంత యాక్టివ్గా ఉంటాం. ఎందుకంటే మన పిల్లవాడి భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లో, మా చేతుల్లో. అంటే పిల్లవాడి బాగోగులు కోరుకునేటువంటి వాళ్ళు మొదటి వారు మీరుంటే రెండవ వారు మేము. అంటే తల్లిదండ్రులుగా మీరు, చదువు చెప్పినటువంటి చదువు చెప్తున్నటువంటి మేము. కాబట్టి ఈ భూమి పైన మన పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించేటువంటి వాళ్ళు మనం. కాబట్టి మీకు మాకు ఈ పాఠశాలకు అవినాభావ సంబంధాలు ఉండాలంటే మీరు అప్పుడప్పుడు వచ్చి పాఠశాలకు విద్యార్థి గురించి ఎంక్వైరీ చేస్తూ ఉండాలా. అలా లేదనుకోండి, మా అమ్మ రాదు, మా నాయన రాదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మేము ఏం చేసినా వాళ్ళేమి అబ్జెక్షన్ చెప్పరనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా తల్లిదండ్రులుగా మన బాధ్యత, ఊరికే మనము వదిలేసాం స్కూల్లోని కాకుండా చూసుకోవడం కూడా మన యొక్క బాధ్యత. ఎందుకంటే మనం ఏం సంపాదించినా పిల్లవాళ్ళ కోసమే, పగలనక రాత్రి అనక ఎండనక వాననక పిల్లవాళ్ళ కోసం కష్టపడుతున్నాం. మరి ఆ పిల్లవాడు కష్టపడుతున్నాము, ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, ఆ అమ్మాయి చదువుతుందా లేదా అని కొంచెము మనం సమయం కేటాయిస్తే మనకు కొంచెం పిల్లవాడు బాగు చేయడానికి మనము అవకాశం ఉంటుంది. వాళ్ళ కోసమే కదా మనం సంపాదించేది. ఎంత సంపాదించినా పిల్లవాడు అమ్మాయి సరిగా చదవలేదనుకోండి, వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయి పోవడానికి అవకాశం ఉండదు. మరి ఏం సంపాదించి ఏముంటుంది? ఆస్తి అనేటువంటిది చదువే. ఈ చదువు అనేటువంటిది ఉన్నప్పుడు మనకు పద్యాలు కూడా చెప్తున్నారు, వర్షం తడవలేదు, అగ్గి కాల్చలేదు, తర్వాత దొంగలు ఎత్తుకోపోలేరు. అది ఒక చదువు మాత్రమే. పిల్లవాడికి ఆస్తి ఇస్తే కొన్నాళ్ళు ఉంటుంది, వెళ్ళిపోతుంది. కానీ అదే చదువు ఇచ్చినా అనుకోండి, జీవితాంతం అతను చాలా ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అమ్మాయి అయితే తన కాళ్ళపైన తాను నిలబడడానికి అవకాశం ఉంటుంది. అబ్బాయి జీవితంలో ఇంకా పై స్థాయికి పోవాలంటే ఈ విద్య అనేటువంటిది చాలా అవసరం. మేమంతా ఇక్కడ చదువుకున్నటువంటి ఇదే ఇలాంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళమే. మా తల్లిదండ్రులు కూడా కష్టపడేటువంటి వాళ్ళు. వాళ్ళ మీ మా యొక్క అభిప్రాయం ఏంటంటే, మా మాదిరి మా పిల్లలు కష్టపడకూడదు. మేమంటే మా నాయన మా అమ్మ చెప్పినప్పుడు నేను వినలేదు, కనీసం నా పిల్లలనన్నా ఇప్పుడు చదివించుకోవాలనే ఉద్దేశంతో మీరు కష్టపడి వాళ్ళని బడికి పంపిస్తున్నారు. అది చాలా సంతోషం. మరి తర్వాత ఏంటి? తర్వాత మనం చేయాల్సినటువంటి బాధ్యత చాలా ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలతో కొంత సమయం కేటాయించండి. ఎప్పుడు ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పిల్లవాళ్లతో సమయం గడపకపోవడం చేత మనం నుంచి ఆశించాల్సినటువంటి ప్రేమ అభిమానము ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు కొంచెం చూపిస్తే ఇదే బాగుందనేటువంటి ఆలోచనలో వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అబ్బాయిలు కానీ అమ్మాయిలకు కానీ మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించండి. ఎక్కడో ఎండమాముల్లా దొరుకుతున్నాయి ఇప్పుడు పరిస్థితులు. నాలుగు మాటలు మాట్లాడితే మనం మన పిల్లలు ఐస్ అయిపోతున్నారు. ఇది వాస్తవం ఏంటి? తల్లిదండ్రులకు మించిన ప్రేమ ఉంటుందా? కాబట్టి మీరు మీ యొక్క సమయాన్ని పిల్లలతో కొంత కేటాయించండి. ఎంత సంపాదించినా వాళ్ళ కోసమే కదా. కాబట్టి మీ సమయాన్ని కొంచెం కేటాయించి పిల్లల అభివృద్ధిలో భాగస్వాములై ఇలాంటి కార్యక్రమాలు ఏది పెట్టినా కూడా మీరు పాఠశాలకు వచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను ఇస్తే మేము ఇంకా మెరుగైనటువంటి విద్యను అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ తల్లిదండ్రులు అన్యదా భావించకుండా పిల్లల కోసం కేటాయించండి. మేము అక్కడికి చెప్తుంటాం, మీ తల్లిదండ్రులు పనికి పోతున్నారు రమ్మని చెప్తే, లేదు సార్ మా నాయన ఎక్కడికో పోతున్నాడు, మా అమ్మ ఎక్కడికో పోతుంది అంటారు. వాళ్ళు మరో విధంగా ఫీల్ అవుతారు, ఏమో మా మీద తల్లిదండ్రులకు అభిమానం లేదేమో అనుకుంటారు. ఈ అవకాశం ఇవ్వకుండా మీరు పిల్లలతో కొంత సమయాన్ని కేటాయించి వాళ్ళ బాగోగుల్లో మీరు కూడా భాగస్వాములై మీ మా ప్రయత్నాలు విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ మేడం గారిని వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం సార్. Welcome madam.
ఇది మా పాఠశాల తరఫున. మన పాఠశాలలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు అభ్యసిస్తున్నారు. లాస్ట్ ఇయరే మనకు మండలంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానం పదో తరగతిలో మనం ఉత్తీర్ణత మంచి ఉత్తీర్ణత సాధించినాం. దీనికి అందరికీ మా కృషి ఎంత ఉందో తల్లిదండ్రులుగా మీ కృషి కూడా అంతే ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇలాంటి ప్రయత్నాలు మీరు ఇంకా ఇంకా పిల్లవాళ్లకు అందించి వాళ్ళ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ తర్వాత మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ ఎంపీడీఓ మేడం గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
టీచర్స్ మీటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఎంఈఓ గారికి, మన రంగనాయకులు అన్న గారికి, శేఖర్ అన్నకి, అదేవిధంగా మన చైర్మన్ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు మరియు చిన్నారులందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ parents mega parents teachers meeting అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఎందుకు అంటే చాలా అవసరం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల ఈ వీళ్ళ మధ్య సంబంధాలు బలపడాలి. ఎందుకు అంటే ఇలా మీ సంబంధాలు బలపడడం వల్ల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా మన విద్య ఈ ఈ సిస్టంలో కూడా మార్పులు ఎలా మార్పులు చేయాలి, మనము ఎలా ముందుకు తీసుకురావాలి, పాఠశాలను ఎలా అభివృద్ధి చేయాలి, ఈ విషయంలో అన్నిట్లో కూడా మనము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యము. ఇప్పుడు మన హెచ్ఎం గారు చెప్తూ చాలా విషయాలు చెప్పినారు. మనకు రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రతి పిల్లవాడు అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఖచ్చితంగా బడిలోనే ఉండాలి అని ఉచిత విద్య, నిర్బంధ విద్య అనే చట్టం కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విద్య అనేది ఎంత ముఖ్యమో పిల్లలు ఖచ్చితంగా అందరూ కూడా ఈ బడి ఏడు పిల్లలు అందరూ కూడా పాఠశాలలోనే ఉండాలి, చక్కగా చదువుకోవాలి. చదువు ఉంటేనే వాళ్ళకి మంచి భవిష్యత్తు. వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఇచ్చినా అవి ఉంటాయో ఉండవో మనకు తెలియదు, కానీ ఈ చదువు ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వ ఇవ్వగలుగుతాం మనం, ఒక బంగారు భవిష్యత్తు. అది ఎలాంటి చదువు అంటే మనము ప్రభుత్వ పాఠశాలలో ఎంతో చక్కగా మంచి విద్యార్హతలు కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు మనకి ఇక్కడ.
మంచి భవనాలు, చెట్లు, ఆట స్థలాలు.
ఆ ఫ్లవర్ ఇలా కింద పని పెట్టు, కింద పని పెట్టు, ఉంచు అది.
మనకు కొన్ని స్కూళ్ళలో అసలు ఇట్లా ఆట మైదానాలు అసలు దొరకనే దొరకవు పిల్లలు ఆడుకోవడానికి.
మేడానికి అడ్డంగా వస్తుంది అది.
సో ఇంత మంచి వాతావరణము, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మన పిల్లలు చదువుతున్నారంటే చాలా చక్కగా వాళ్ళు విద్యను అభ్యసించడమే కాదు, మంచి వాతావరణంలో వాళ్ళు పెరగడానికి వీలుంటుంది. సో మనకి ఇక్కడ ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పుడు మనకు అన్ని వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. పైనుంచి అన్ని కూడా ఎట్లా జరుగుతున్నాయని ప్రతిరోజు కూడా క్లీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు. వీళ్ళకి ఫుడ్ కూడా మనకు మంచిగా ఒక మెనూ ఏర్పాటు చేసి ఏ రోజు ఏం పెట్టాలి, పిల్లలకు మంచి ఆరోగ్యకరమైన భోజనాన్ని ఇక్కడ ఇస్తున్నారు. సో అన్ని రకాలుగా మనకి ఇక్కడ ఎంతో చక్కగా పిల్లలు విద్యను అభ్యసించి వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసము ఇక్కడ బాటలు వేస్తున్నాం. సో మనము మీరు పిల్లల్ని చక్కగా రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నారు. అందుతో అంతతో మీ బాధ్యత అయిపోతుందా? కాదు. వాళ్ళను ప్రతి క్షణం కూడా మనము మన పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కు అసలు వాళ్ళు వెళ్తున్నారా లేదా, వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఎట్లా చదువుతున్నారా లేదా అనేది ప్రతి క్షణం కూడా వాళ్ళ మీద మనము ఒక కన్నేసి ఉంచాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు పిల్లల్ని పంపిస్తాం మనము స్కూళ్ళకి, ఎక్కువసేపు వాళ్ళు ఎక్కడ ఉంటారు? స్కూల్లోనే కదా ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా చదువుతున్నారు అనే విషయాలు ఎవరికి బాగా తెలుస్తాయి? టీచర్లకే తెలుస్తాయి. సో వాళ్లతో మీరు ఖచ్చితంగా అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతుండాలి. మాట్లాడితేనే కదా మీ పిల్లలు ఏ విధంగా బాగా చదువుతున్నారా లేదా, వాళ్ళకి ఏవైనా ఏ విషయంలో అయినా వెనుకబడి ఉన్నారా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని తల్లిదండ్రులుగా వాళ్లకు ప్రోత్సాహం ఇవ్వాలి. వెనుకబడిన ఏ అంశాల్లో వాళ్ళు వెనుకబడి ఉన్నారో వాటిని మీరు మోరల్ గా వాళ్లకు సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకుపోయే బాధ్యత అనేది మనకు చాలా చాలా ఉంది. స్కూల్కి పంపడమే కాదు, వాళ్ళకి మనము ప్రతి క్షణం కూడా వాళ్ళని మనము గమనించుకుంటూ ఉండాలి పిల్లల్ని. ఈ కాలంలో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చేసినాయి, చాలా చాలా మనకు టెక్నికల్ గా అభివృద్ధి చెందుతుంది మన దేశం. కానీ పిల్లలు దాన్ని ఎట్లా వాడుకుంటున్నారు అనేది కూడా మనం ప్రతి